వైసీపీ ప్రభుత్వంలో దివ్యాంగులకు తీవ్ర అన్యాయం జరిగిందని దివ్యాంగులకు కర్నూలులో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులలో కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ కళాశాల మైదానంలో వికలాంగుల గర్జన సభను నిర్వహించారు. ఈ సభను ముఖ్య అతిథులుగా దివ్యాంగుల గోనుగుంట్ల కోటేశ్వరరావు పాల్గొన్నారు. వైసీపీ హయాంలో వికలాంగులకు చేతి కర్రలు ఇచ్చే పరిస్థితి లేదని కోటేశ్వరరావు తెలిపారు. డిసెంబర్ 3న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని సైతం ముఖ్యమంత్రి నిర్వహించలేదన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి దివ్యాంగుల మద్దతు ఉంటుందని వారు తెలిపారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయితేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
ఈ యొక్క జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే విభిన్న ప్రతిభావంతుల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో కూడా మా వాళ్ళంతా కూడా చాలా విధాలుగా బాధపడుతూ ఉన్నారు. మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్ తప్ప 3000 రూపాయలు తప్ప మాకు ఎలాంటి రుణాలు లేవు. అదేవిధంగా వివాహం చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాకు ఎలాంటి షరతులు లేకుండా వివాహం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా వివాహ బహుమతిస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 10వ తరగతి పాస్ కావాలని చెప్పి నిబంధన పెట్టి దానికి కూడా మా యొక్క కడుపులు కొట్టాడంటే ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర రాజధాని లేకుండా చేయడమే కాకుండా మా యొక్క విభిన్న ప్రతిభావంతులను కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా బ్యాక్లాగ్ పోస్టు ఫిలప్ చేయకుండా, అదేవిధంగా కనీసం ట్రైసైకిల్ కూడా అడిగితే వాళ్ళకి ఇవ్వడానికి లేనటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులు అందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. కనీసం ఈ యొక్క 4 సంవత్సరాల 10 నెలల్లో విభిన్న ప్రతిభావంతులు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం డిసెంబర్ 3వ తారీఖున జరుగుద్ది. ముఖ్యమంత్రి ఒక్కరోజు కూడా ఒక్కసారైనా ఆయన హాజరై కనీసం మాకు శుభాకాంక్షలు కూడా తెలియజెప్పలేదు. చెప్పాడా?
లేదు.
చెప్పాడా?
లేదు.
కనీసం వచ్చాడా?
లేదు.
కనీసం మీ సమస్యలు ఏంటి అని చెప్పేసి అడిగిన పాపాన పోలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏంటి, మేము ఓటర్లం కాదా? సమాజంలో మేము భాగం కాదా? మాకు కూడా ప్రాణమే ఉంది. ఒకవేళ మాకు ఒక అవయవం లోపం ఉండొచ్చు, కానీ మేము రాష్ట్రానికి పనికి వచ్చే సలహాలు మేము ఇవ్వగలుగుతాం. ఈ రోజున 151 స్థానాలు సంపాదించినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం మా యొక్క విభిన్న ప్రతిభావంతుల్ని పట్టించుకోకపోవటం అనేది రేపు ఊరుకుంటామా? ఊరుకుంటారా?
లేదు.
ఊరుకుంటారా?
లేదు.
ఓటు అనే ఆయుధంతో రేపు మేము కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాం. తప్పనిసరిగా మా సంక్షేమం కోసం, మా కోసం ఎవరైతే పని చేస్తారో వారికి అండగా ఉంటామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడున్నా కూడా ఎంతమంది వెళ్ళినా కూడా కలిసేవాడు. కలిసేవాడు లేదా? మీరంతా కలిసారా లేదా? ఈ ముఖ్యమంత్రి ఎప్పుడైనా కలిసారా మీరు?
లేదు.
ఎవరైనా సరే ముఖ్యమంత్రి ఇంటికి పోయే విధంగా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మా యొక్క దివ్యాంగులకి ఇంటి స్థలం ఇచ్చి 200 గజాలు ఇంటి స్థలం ఇచ్చేసి 2 సెంట్లు స్థలం ఇచ్చేసి వాళ్ళకి ఉచితంగా ఇల్లు కట్టిస్తానని చెప్పేసి ఈ రోజున ఈ యొక్క ఏదైతే విభిన్న ప్రతిభావంతుల సింహగర్జనలో మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా సోదరులారా. అదేవిధంగా వివాహ బహుమతి కూడా 2 లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తాం, ఎలాంటి షరతులు లేకుండా, విద్యతో సంబంధం లేకుండా. సకలాంగుల్ని దివ్యాంగులు చేసుకున్నా, దివ్యాంగులు దివ్యాంగులు చేసుకున్నా కూడా 2 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా చేస్తాను. అదేవిధంగా రుణాలు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి అయినటువంటి స్వయం ఉపాధి కొరకు దాదాపుగా 5 లక్షల రూపాయలు సబ్సిడీతో కూడిన రుణాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా పీజీ నుంచి కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచితంగా విద్యను చెప్పించే విధంగా మేము రేపు వచ్చే ప్రభుత్వంలో తప్పనిసరిగా చేస్తామని చెప్పేసి మా దివ్యాంగుల సాక్షిగా నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను సోదరులారా.
మీకు చిత్తశుద్ధి ఉంటే విభిన్న ప్రతిభావంతుల పట్ల మీకు ఏ మాత్రం కూడా మనసు అనేది ఉంటే తక్షణమే విభిన్న ప్రతిభావంతుల పింఛన్ని 6,000 రూపాయలు పెంచాలని, అలాగే 2016 చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలని, సంక్షేమ పథకాల్లో 5% రిజర్వేషన్ అమలు చేయాలని, అలాగే ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాయో ఆ సంక్షేమ పథకాలు అన్నింటిలో కూడా 5% రిజర్వేషన్ అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు నీచాతి నీచంగా ఉన్నాయి. ఈనాడు కనీసం చంకకర్రలు కూడా ఇవ్వలేనటువంటి హీనాతీనటువంటి స్థితికి దిగజారిపోయినాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం.